సిబ్బంది సంక్షేమానికి జిల్లా పోలీస్ శాఖ అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు Sircilla S P Akhil Mahajan. Vemulawada rural police స్టేషన్లో నిర్మించిన వసతి గదులతో పాటు రూరల్ పోలీస్ స్టేషన్ మెయిన్ గేటును అధికారులతో కలిసి ఎస్పీ ప్రారంభించారు. పోలీస్ అధికారులు, సిబ్బంది మరింత సమర్థవంతంగా పనిచేసి ప్రజల మన్ననలు పొందాలని ఆయన సూచించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విశ్రాంతి గదులను అధికారులతో కలిసి ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో పనిచేస్తున్న సిబ్బంది సంక్షేమానికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. పోలీస్ స్టేషన్లలో అధికారులు సిబ్బందికి అవసరమైన అన్ని వసతులు కల్పిస్తున్నట్లు వివరించారు. వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రజలు టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లేందుకు ఇబ్బంది పడుతూ ఉండడంతో రూరల్ పోలీస్ స్టేషన్కు మెయిన్ గేట్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పోలీస్ స్టేషన్లలో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Chandraiah, D S P Nagendrachari, rural C I Krishnakumar, S I Maruthi పాల్గొన్నారు.
దృశ్వచ్చతార్చతాస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత్.
రాకాయా సరస్వతి
ఇంద్రాణి మక్కభూతయే వర్ణాని స్వస్తయే త్రే నమః.
సుమంగళీర్యం ఓం విజయాయై నమః.
ఓం జయా జయ నమః. మా మాణిక్యంబులు జ్యోతుల మణి
దేవి జయ దేవి జయ గౌరీ దేవి క్షితపత్రంబుల పూజల చేతుము శాంభవికి. ధ్రువంతే వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాతిష్ఠాపః క్షేత్రాణి సంజ ఇంద్రయేణ మదీధరతు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్ని క్షేత్రాన్ని సంజయన్నో ఇంద్రయేణ మధీధరతో జీవసో దేవకామాస్యో నాసన్నో భవత్రిపదే అభిచంద్రావర్ధమేనో హిరణ్యాభ్యస్వాధిరో దేవసోమా
ఓం నమః శంభవే ఆశా.
శంభవే సుప్రజాస్తమాసా.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయ చౌరస్తాలో విజిబుల్ పోలీసింగ్లో భాగంగా three D car blue colt police cutout ఏర్పాటు చేశారు. దీన్ని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలెక్టరేట్ చౌరస్తాలో నాలుగైదు రోడ్లు కలుస్తున్నాయి, కావున రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. నిజంగానే పోలీసు వాహనం, పోలీసులు ఉన్నారనే భ్రమపడేలా కారు, పోలీసు త్రీడీ కటౌట్ను ఏర్పాటు చేశామన్నారు. తద్వారా వాహనదారులు స్పీడ్ కంట్రోల్ చేసుకుంటారని వివరించారు. జిల్లా కేంద్రంలోని పలు ప్రధాన చౌరస్తాల్లో ఇలాంటి ఏర్పాట్లు చేయనున్నట్లుగా వెల్లడించారు.
ఈరోజు మనం ఆ, ఒకటి త్రీ డి కార్ స్టాచ్యూ లాగా ఇక్కడ పెట్టాము, ఒక కానిస్టేబుల్ ఫోటోతో సహా. దీనిలో అంటే మనం డెవలప్డ్ వరల్డ్లో జనరల్గా ఇట్లా స్టాచ్యూస్ ఉంటుంది, దూరం నుండి వచ్చినప్పుడు వెహికల్స్ వాళ్ళ స్పీడ్ తగ్గిస్తారు, లేకపోతే అదే పోలీస్ రియల్గా ఇక్కడ ఉంది అట్లా అనిపిస్తుంది. సో దానిలో వాళ్ళ స్పీడ్ తగ్గిస్తారు. ఈ జంక్షన్లో జనరల్గా మనకి చాలా త్రీ థర్టీ సెవెన్ కేసెస్, జనరల్గా నాన్ ఫెటల్ యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతుంది. ఆ, ఎందుకంటే ఇక్కడ పెద్ద చౌరస్తా, ఫోర్ ఫైవ్ రోడ్స్ ఇక్కడ కలుస్తుంది. సో దానివల్ల ఇక్కడ పెట్టాము. ఇంకా కూడా జిల్లాలో ఎక్కడెక్కడ.